ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆర్టీసీ బస్సు డీసీఎం వాహనం ఢీకొన్న ఘటనలో అదుపు తప్పిన ఆర్టీసీ మంటల్లో చిక్కుకొని కాలి బూడిదైంది. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం జాతీయ రహదారి 44పై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీఎస్ఆర్టీసీకి చెందిన బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బుర్రెడ్డిపల్లి సమీపంలో ఆదివారం అర్ధరాత్రి 1:45 నిమిషాలకు ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ సమయంలో ప్రయాణికులంతా నిద్రలో ఉన్నారు. ఇక హైదరాబాద్ నుంచి ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం వెళ్తున్న ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. ధర్మవరం డిపోకు చెందిన ఆర్టీసీ లగ్జరీ బస్సు ఆదివారం రాత్రి 12 గంటలకు హైదరాబాద్లోని ఎంజీబీఎస్ నుంచి ప్రయాణికులతో ఏపీకి బయలుదేరింది. ఇక మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బుర్రెడ్డిపల్లి మలుపు వద్దకు చేరుకోగానే డీసీఎం వాహనం యూటర్న్ తీసుకునేందుకు ఒక్కసారిగా మలుపు తిరుగుతుండగా ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సు డీసీఎం ఢీకొన్నాయి. దీంతో బస్సు అదుపు తప్పి రోడ్డు మార్జినా దాటి కిందకు దూకి వెళ్ళింది. ఈ ఘటనలో డ్రైవర్తో పాటు పలువురు ప్రయాణికులకు తీవ్రంగా గాయపడ్డారు. ఇక మిగిలిన ప్రయాణికులు అద్దాలు పగలగొట్టుకుని బస్సు నుంచి బయటపడ్డారు. తీవ్రంగా గాయపడిన వారిని ప్రయాణికులే బయటకు తీసుకువచ్చారు. ఇక ప్రమాద సమాచారం తెలియడంతో పోలీసులు, సిబ్బంది, స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో బస్సులో మంటలు చెలరేగి క్షణాల్లో తీవ్రమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేసేలోపు బస్సు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదం జరిగిన అరగంటలోపే బస్సు పూర్తిగా దగ్ధమైందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇక 108 సిబ్బంది క్షతగాత్రులను మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రయాణికులు అప్రమత్తమై గాయపడిన వారిని బయటకు తీసి ఉండకపోతే అంతా అగ్నికి ఆహుతైపోయేవారు. ఇక ప్రమాదంలో 15 మందికి పైగా గాయపడ్డారు. అందరి పరిస్థితి నిలకడగానే ఉందని, ప్రాణాపాయం లేదని వైద్యులు స్పష్టం చేశారు. ఇక ఆర్టీసీ బస్సు రోడ్డు కిందకు దూసుకు వెళ్లిన చోట విద్యుత్ తీగలు తగలటం వల్ల మంటలు చెలరేగి ఉంటాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.